శ్రీ గురుభ్యో నమః. నేను మీ జగదీష్. మీకు ఇంతకు ముందు వీడియోలో కూడా ఇరవై ఆరవ తారీఖు గురించి చెప్పిన ఏప్రిల్ ఇరవై ఆరవ తారీఖు శని త్రయోదశి మరియు మాసశివరాత్రి శనివారం రావటం చాలా విశేషం. ఈ యొక్క చిన్న పరిష్కారం చేయండి. మీ జాతకంలో శని బాలేకున్నా, శని మహర్దశలున్నా, అదేవిధంగా అర్ధాష్టమ శని, అష్టమ శని ఇవి అన్నీ ఉన్నా కూడా శని ప్రభావం అనేది మీ జాతక రీత్యా ప్రభావం తగ్గుతుంది. శనితో బాధపడుతున్న వాళ్ళందరికీ కూడా ఈ రీల్ షేర్ చేయండి. ఇరవై ఆరవ తారీఖు శనికి తైలాభిషేకం, శనికి దీపారాధన చేసుకొని అదే రోజు శివునికి నల్ల నువ్వులతోని అభిషేకం చేసుకోండి. మీ జాతకరీత్యా శని ప్రభావం అనేది తగ్గుతుంది. శివానుగ్రహమస్తు.